మీడియం మిత్రులందరికీ నా పేరు మనిష గద్దల మనిషంగర మండలం చిట్యాల గ్రామం భరతన అబ్బాయి నేను గత ఏడు సంవత్సరాలుగా ఇష్టపడ్డాము అతను నేను కలిసి చాలా దుఃఖలో తిరిగాము పార్కులకి బేకరీలకి అందరి అందరికీ తిరిగినాము గ్రామం మొత్తం తెలిసింది నన్ను పెళ్ళి చేసుకుంటా అని అతను చెప్పగా నేను అతనితోటి ప్రయాణం సాగించినాను అట్లా కొన్ని రోజుల దాకా మేము ఏడు సంవత్సరాల దాకా పెళ్ళి చేసుకుంటాం అనుకొని అతనితోటి నేను ఫిజికల్గా కలిశాను మా అమ్మ వాళ్ళకు తెలిసి మా అమ్మ అడిగితే నేను చేసుకుంటా అని మా అమ్మ కాళ్ళు పట్టుకున్నాడు పెద్ద మనిషి ముందు పెద్ద మనిషి ముందు మా అమ్మ కాళ్ళు పట్టుకొని అక్క నేను వేరే పెళ్ళి చేసుకోలేను వేరే వేరే అబ్బాయికి ఇచ్చి చేసినా కూడా నేను బ్రతికుండే చూడు అని అన్నాడు అట్లా కొన్ని రోజుల దాకా మేము ఆగిన మా అమ్మ కూడా అలానే ఆగింది మాటిచ్చిండు కదా అని అట్లా కొన్ని రోజులు మేము రూమ్లో ఇట్లా రూమ్కి తీసుకెళ్ళడం కానీ ఫిజికల్ కలవడం కానీ చేసిండు నన్ను మోసం చేయడు కదా అని అతనితో నేను ఫ్రీగా ఉన్నా కొన్ని రోజులకు మా మా అమ్మ పెళ్లి చేస్తా అంటే ఒక్క సంవత్సరం ఆగండి మా అన్న పెళ్ళి అయిపోతుంది ఎగ్జామ్స్ రాస్తుండు అని చెప్పేసి అన్నాడు అట్లా కొన్ని రోజుల దాకా మేము ఆగి పెళ్ళి చేసుకుందాం భరత్ అని నేను అనగా పెళ్ళి చేసుకుందాం అని నేను అనగా ఎందుకు ఇప్పుడు వద్దు ఆగు కొద్ది రోజులు ఆగని చెప్పేసి అదే విధంగా మళ్ళా నాకు చెప్పి మా అన్నకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఆపిండు అట్లా ఆగిన తర్వాత చాలా మితిమీరిపోయినాం కదా పెళ్ళి చేసుకుందాం భరత్ అని చెప్పేసి అంటే నువ్వు అంటే నాకు ఇష్టం లేదు ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పేసి అన్నాడు ఇతనే భరత్ ఇతనే నన్ను మోసం చేసేది ఇతను చేసుకుంటా అని వాళ్ళ బావ అండ చూసుకొని నన్ను మోసం చేస్తుండు బీఆర్ఎస్ పార్టీ ఆయన వెనుక దయాకర్ రా ఉన్నాడని నన్ను మోసం చేస్తుండు అంతా చేసేది అంతా వాళ్ళ బావ చేపిస్తుండు పెళ్ళి చేసుకుని అనగా మా అమ్మ వాళ్ళందరూ పెద్ద మనుషులు పట్టుకుని వాళ్ళ ఇంటికి పోయినాము రెండు నెలలు టైం కావాలని రాసి ఇచ్చిన అగ్రిమెంట్ నాకు ఇది న్యాయం జరగలే ఇది పిఎస్లోనే రాసి ఇచ్చిర్రు పిఎస్లో కూడా నాకు ఎలాంటి న్యాయం జరగలేదు పోలీస్ స్టేషన్లో నాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చినాక కూడా నాకు ఎలాంటి న్యాయం జరగలేదు రెండు నెలల తర్వాత అదే విధంగా నేను పెద్ద మనుషులలో అడిగితే నేను చేసుకోను రెండు సంవత్సరాలు లేదా మా అన్న పిల్ల ఏదాకా అని చెప్పేసి ఇట్లా టైం పెడుతుండు ఊరికి కూడా రావట్లేడు అట్లనే మేము మళ్ళీ పెదొంగర పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన వినట్లేడమ్మా ఏం చేసుకుంటావా ఎఫ్ఐఆర్ పెట్టు అని చెప్పేసి అని అన్నారు ఎఫ్ఐఆర్ చేసి కేసు పెట్టుండి అని చెప్పేసి అని అన్నారు నాకు ఎలాంటి న్యాయం కూడా జరగట్లేదు పోలీస్ స్టేషన్లో ఏం చేసుకు వాళ్ళ బాబా ఏం చేసుకుంటావో చేసుకోపో వాణ్ణి ఏం చేయలేరు అని దయకర్రా వండా చూసుకొని బెదిరిస్తుండు లేరు ఈ మా నాన్న చనిపోయారు నాకు ఎలాగైనా న్యాయం జరగాలి అతనితోటి నాకు పెళ్ళి కావాలని కోరుకుంటున్నా అందుకనే నేను మీడియా ముందుకు వచ్చిన మీడియా తరఫున నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా మా ఆయనక ఎర్రబెల్లికి దాయాకారు ఉన్నాడు మాది మండ దాయాకారు ఎర్రబెల్లి దాయాకారు ఉన్నాడు మా ఆయనక మీరు ఏం చేయలేరు ఏం బిక్కోలేరు మాకు ఆయన అండా ఉన్నాడు మీరు ఎక్కడ పెట్టుకున్నా చెల్లదు అదే కా అదే పోలీస్ స్టేషన్లో బాండ్ పేపర్ రాసిచ్చుండు రాసినా కూడా మేము ఇట్లా పట్టుకున్నా కూడా మమ్మల్ని ఏం కేర్ చేస్తలేరు మేము అడిగినా కూడా వంద కేసు అయ్యి అంటురు వాళ్ళు కూడా మాకు మాకు న్యాయం చేస్తలేరు మాకు ఎక్కడ పోయినా న్యాయం అవుతలేదు వాళ్ళు కూడా కేసు వేసినామమ్మా అయిపోయింది పోని అంటుర్రు మేము ఎవ్వరు పట్టుకున్న విషయాలు కూడా మేము కేసు చేసినామమ్మా అని అంటురు మాకు ఎక్కడ న్యాయం జరగలేదు సార్ మీకు దండము మీకు నమస్కారం నా బిడ్డకు న్యాయం చేయాలి నాకు నాకు భర్త లేడు నా బిడ్డను ఇట్లా మోసం చేసడం చేసిండు ఇట్లా భాస్కర్ దయాకారు నాకు ఉన్నాడు మీరు ఏం పీకలేరు ఏం చేసుకుంటారు చేసుకోబు నాకు నా బామ్మే ముఖం మీరేం బిక్కున్నా నన్ను ఏం బిక్కోలేరు అని తీసుకోవడం తీసుకొస్తుండు రాసిచ్చారు అమ్మ ఏసయ్య చెప్పాడు అమ్మ మీ పెద్ద మనసులో పిలిపించుకో వాడు చేసుకుంటాను రెండు వేల టైం అంటే మేము ఒప్పుకొని సమయం ఇప్పటికీ ఆరు సంవత్సరాలు అయిపోయింది ఆయన మాటలు నమ్మకంగా వచ్చిన ఎన్నో సంవత్సరాల నుంచి ఆగుకుంటూ వచ్చిన ఇంకా ఇప్పుడు ఆగలిసాము సారు అన్న కూడా లేదమ్మా ఈ ఒక్కసారి చీవానికి వాడు ఇంతగా బదిలాడుతుంది కదా ఈ ఒక్కసారి చూసి మనం ఒప్పించిపోయినా చేద్దామని ఏసే సార్ కూడా చెప్పాడు వాళ్ళ మాట ఎన్నికొంత వచ్చిన నేను బాండ్ పేపర్ని రాసుకుంటూ రాసి ఇచ్చాడు మాకు తర్వాత నేను వాళ్ళ మాట అయినా ఇంటికి వచ్చాను వచ్చిన తర్వాత మళ్ళీ రెండు నెలల తర్వాత నేను అడిగాను ఫోన్ చేపించిన అదే పెద్ద మనసు తర్వాత ఫోన్ చేపిస్తే పెద్ద మనుషుల తర్వాత ఏమన్నాడు అంటే మామ నేను ఇప్పుడు రాను అదే ఊర్లో గాయ సార్లయ్య ఆయన ఫోన్ చేశాడు ఫోన్ చేసి పిలిపిస్తే మా అమ్మ నేను ఇప్పుడు రాను నాకు టైం లేదు నాకు పదిలో టైం ఇవ్వమని అన్నాడు అంటే మేము అరే వాడు ఇట్లా అంటుండ మీరే మళ్ళీ స్టేషన్కి పోరానికి సార్లయ్య పెద్ద మనిషి అన్నాడు మీరు ఇక్కడ పోతే రాడు అంటాడు మీరే మళ్ళీ టేషన్కి పోరాడంటే మేము స్టేషన్కి వెళ్ళినాం లేచినకి వెళ్తే ఒప్పించు పోయినాం పిలిపిచుండు పిలిపించిన తర్వాత నేను చేసుకోను అప్పుడు చేసుకుంటే నాకు నాకు బలంతంగా నేను ఖాతం నాతోటి నేను చేసుకోను ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకోపో నన్ను ఏం బీక్కుంటావో పీక్కోపో అని నువ్వు ఎక్కడ నువ్వేం చేసినావు నేను బీక్లావని అదే గంట కొంటల భాస్కర్ తీసుకుపోవడం తీసుకొచ్చడం జరుగుతుంది